సోమవారం నాడు సంక్షేమ సమైక్య రాష్ట్ర కార్యాలయాన్ని కృష్ణా జిల్లా జడ్పీ మాజీ చైర్మన్ గద్దె అనురాధ ప్రారంభించారు. ఈ సందర్భంగా రేషన్ డీలర్ సంఘ అధ్యక్షుడు దివిలీల మాధవరావు మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వ విధానాల వల్ల రేషన్ డీలర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ హయాంలో లబ్ధిదారులకు బియ్యంతో పాటు ఇతర నిత్యావసర సరుకుల పంపిణీతో తమకు అదనంగా ఆదాయం వచ్చేదని అన్నారు. సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ కానుకల పంపిణీ సమయంలో కమిషన్ అందలేదని, వైకాపా వచ్చాక ఆయా పథకాలు నిలిపివేయడంతో ఆదాయం తగ్గిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. డీలర్లకు ప్రతి నెల పదివేల గౌరవ వేతనంతో పాటు కమిషన్ కూడా అందేలా రాబోయే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు అనురాధను కోరారు. డీలర్ ద్వారానే నిత్యావసరాలను ప్రజలకు పంపిణీ చేసేలా ఉత్తర్వులు ఇవ్వాలని, ఎండియు వాహనం ద్వారా అవినీతికి ఆస్కారం ఉంటుందన్నారు. అనంతరం వివిధ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని గద్దె అనురాధకు అందజేశారు. ఆయా సమస్యలను చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని అనురాధ తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సాయిరాం ప్రసాద్, సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటరమణ, కోశాధికారి ఆర్ గంగాధర్ రావు, వివిధ జిల్లాల డీలర్లు పాల్గొన్నారు.